Welcome to Sharada' Corner. శ్రావణ మంగళవారము చేయాల్సిన పవిత్రమైన వ్రతము మంగళగౌరి వ్రతము. ఈ మంగళగౌరి వ్రతాన్ని పెళ్లి కాని స్త్రీలు చేస్తే మంచి భర్త లభిస్తాడని, పెళ్ళైన స్త్రీలు చేస్తే సౌభాగ్యం బాగుంటుందని, సంతాన ప్రాప్తి జరుగుతుందని మంగళవార వ్రతం చేస్తారు. ఈ వ్రతము ప్రతి మంగళవారము శ్రావణమాసంలో పూర్తి చేసి శ్రీ మంగళ చండికా స్తోత్రాన్ని చదువుకుంటారు. మరి ఆ స్తోత్రాన్ని ఇప్పుడు విందాం. రక్ష రక్ష జగన్మాతః దేవి మంగళ చండికే, హారికే విపదాం హర్ష మంగళకారికే, హర్షమంగళ దక్షే చ హర్షమంగళదాయికే, శుభే మంగళ దక్షే చ శుభే మంగళ చండికే, మంగళ మంగళ దక్షే చ సర్వమంగళ మాంగళ్యే, సదా మంగళే మంగళాదేవీం సర్వేషాం మంగళాలయే, పూజ్యే మంగళవారే చ మంగళాభీష్టదేవతే, పూజ్యే మంగళభూపస్య మనువంశస్థ సంతతి, మంగళాధిష్ఠితా దేవి మంగళానంచ మంగళే, సంసార మంగళాధరే మోక్షమంగళదాయిని, సారే చ మంగళాధారే పారే చ సర్వకర్మణ, ప్రతి మంగళనారే చ పూజ్య మంగళ సుఖప్రదే. మీకు అందరికీ నచ్చిందా శ్రీ మంగళా చండికా స్తోత్రము? మరి నచ్చితే ఏం చేయాలి? మీ స్నేహితులందరికీ బంధువులందరికీ షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ కూడా చేయాలి మర్చిపోకుండా. Thank you for watching.